భూర్భువస్వరోం. జై బోలో రమా సత్యనారాయణ స్వామికి. ద్వితీయోధ్యాయ ప్రారంభ. అలాగే సూతుడు మరలా ఇలా చెప్తూ ఉన్నాడు, ముళ్ళారా, పూర్వము ఈ వ్రతం చేసిన వాని కథ ఏమన్నా ఉంటే చెప్పండి అని చెప్ప అడగ్గా, కాశీనగరున్న అతి దరిద్రుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు నిత్యం కూడా ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉండేవాడు. శ్రీ సత్యనారాయణ స్వామి ఆ దుఃఖపడుతున్న బ్రాహ్మణుని చూసి కరుణగలవాడై తాను ఒక బ్రాహ్మణ వేషం ధరించి వచ్చి, ఓ విప్రుడా, ఇలా దుఃఖిస్తూ తిరుగుతున్నావేమిటి, నీ కథంతా చెప్పుము, వినాలనున్నది అని అడగ్గా ఆ విప్రుడు ఇలా చెప్తున్నాడు, ఓ మహానుభావ, నేను ఒక బ్రాహ్మణును, అతి దరిద్రుణ్ణు, భిక్ష కొరకు ఇంటింటికి తిరుగుతున్నాను, నా దరిద్రం నశించే ఉపాయం ఏమన్నా ఉంటే చెప్పు స్వామి అని అడగ్గా ఆ వృద్ధ బ్రాహ్మణుడు, ఓ బ్రాహ్మణుడా, సత్యనారాయణ స్వామి వ్రతమని ఒకటి ఉన్నది, ఆ వ్రతము సర్వ దుఃఖాలు తొలగించేస్తుంది, నీవు కూడా చక్కగా ఆ వ్రతం చేసుకో అని చెప్పేసి విధి విధానంతా కూడా బోధించి అంతర్ధానం అయ్యాడు. ఆ బ్రాహ్మణుడు రేపే నేను ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన వ్రతాన్ని చేసుకుంటానని మనసులో సంకల్పించుకుని దాన్నే తలుచుకుంటూ రాత్రి నిద్ర కూడా పోలేదు. అతడు పొద్దున్నే లేచి ఆ రోజున సత్యదేవుని వ్రతాన్ని చేస్తానని మళ్ళా సంకల్పించుకున్నాడు. భిక్షకై బయలుదేరాడు. ఆ రోజున స్వామి దయ వల్ల అతనికి చాలా ద్రవ్యం లభించింది.
హలో,
బంధువులు కూడా పిలిచి దాంతో అతడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాడు.
వస్తున్నావా?
ఆ వ్రతం యొక్క ప్రభావం చేత అతడు దారిద్ర్యము మున్నగు సర్వ దుఃఖాల నుండి విముక్తుడై సమస్త సంపదలతో తోలతూగుతూ ఉన్నాడు.
ఆ, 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 నిజంగానే
అది మొదలుగా అతడు ప్రతి మాసమందు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి సర్వ పాప విముక్తుడై తుదకు మోక్షాన్ని పొందాడు.
ఆ? వస్తావా?
ఆ బ్రాహ్మణుడు చేసినట్టు ఏ మానవుడైనా సరే ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే అతని సర్వ దుఃఖాలు కూడా నశిస్తాయి అని చెప్పగా సూతుడు మరలా, ముళ్ళారా మీరు అడిగిన కథ చెప్పాను, ఇంకేమన్నా చెప్పమంటారా అని అడిగాడు.
ఏమన్నా తీసుకొస్తావా ఏమన్నా?
శౌనకాది ఋషులు, మహాత్మా, ఆ బ్రాహ్మణుడు వలన తెలుసుకుని ఎవరైనా వ్రతం ఆచరించారా చెప్పండి, మాకు వినాలనుంది అని అడిగారు.
ఇంకెప్పుడు మనోహర్ రమ్మంటుంది కదా.
ఆ సూతుడు ఇలా చెప్తున్నాడు, ముళ్ళారా, ఒకనొకనాడు బ్రాహ్మణుడు తన వైభవం కొలది బంధువులను పిలుచుకుని వ్రతం చేస్తూ ఉన్నాడు.
మనోహర్ రమ్మంటుంది కదా.
అంతలో అక్కడికి ఒక కట్టెలు అమ్ముకునేవాడు వచ్చాడు. కట్టెల మోపు బయట దింపి చక్కగా ఇంటికి వచ్చాడు.
ఇప్పుడు దావత్ అయిపోతే ఎన్ని గంటలకి?
ఆ లోపల చూ విప్రుడు చేస్తున్న ఆ పూజ అంతా కూడా చూసి తుదకు ఆయనకు దేవుడికి కూడా నమస్కరించి, మహానుభావ, నీవు చేస్తున్న పూజ ఏమిటి, దీనివల్ల కలిగే ప్రయోజనం ఏమిటి, వివరంగా చెప్పండి స్వామి అని అడిగాడు.
దావత్ అయిపోయే వరకు ఏ టైం అవుతుంది?
అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇలా చెప్తున్నాడు, ఇది సత్యనారాయణ స్వామి వ్రతము, ఈ వ్రతం చేస్తే ధనధాన్యాలు సర్వ సంపదలు కలుగుతాయి.
మరి ఏమన్నా ఏమన్నా నువ్వు ఎవరిని తీసుకొస్తావేమో అని
ఇట్లు ఆ విప్రుడు వలన ఆ వ్రతం గూర్చి తెలుసుకుని మంచినీరు తాగి ప్రసాదం స్వీకరించి తన ఊరికి వెళ్ళిపోయాడు. అతడు సత్యదేవుని మనసులో ధ్యానిస్తూ ఉన్నాడు. ఆ కట్టెల మోపుని రేపు అమ్మగా వచ్చిన ధనంతో సత్యదేవుని వ్రతం చేసుకుంటానని మనసులో మొక్కుకున్నాడు. ఆ మరునాడు కట్టెల మోపు తలపై పెట్టుకుని నగరంలో ధనికులుండే ఇండ్ల వైపు వెళ్ళాడు.
అదే చిన్నోడు వస్తాడేమో అంటున్నా.
ఆనాడు స్వామి అనుగ్రహం చేత కట్టెలమ్మగా రెట్టింపు లాభం వచ్చింది. దానికి సంతోషించి అరటిపళ్ళు, పంచదార, ఆవు నెయ్యి, ఆవు పాలు, సేరుంబావు గోధుమ నూక పూజా ద్రవ్యాలన్నీ కూడా తీసుకుని ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి బంధువులందరినీ పిలుచుకున్నాడు. సత్యదేవుని వ్రతాన్ని చేశాడు. యథాశక్తిగా చేసుకున్నాడు. ఆ వ్రతం చేసిన ప్రభావంచే అతడు ధనంతో పుత్రులతో సర్వ సమృద్ధి గలవాడై ఈ లోకాన సౌఖ్యాలన్నీ అనుభవించి చివరికి సత్యలోకాన్ని పొందాడు. ఇలా స్కాంద పురాణంలో మనకి రెండో అధ్యాయం కింద చెప్పబడింది. జై బోలో రమా సహిత సత్యనారాయణ స్వామికి.
జై బోలో రమాసహిత సత్యనారాయణ స్వామికి జై బోలో రమాసహిత సత్యనారాయణ స్వామికి.
జై. జై.
మళ్ళీ ఇంకో కొబ్బరికాయ కొట్టండి.